సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజా రక్షణ భేరి కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతి సురేష్ కోల్కతాలో అభయ కేసులో పోలీసుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. పోస్ట్ మార్టం జరిగి అంత్యక్రియలు జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం ఏంటని ప్రశ్నించారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, మహాత్మా గాంధీజీ అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగిన రోజే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పారు. కానీ పట్టపగలు ఆడపిల్ల నడి రోడ్డుపై వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందని తెలియజేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మంది పోలీసులు బాధితులను సరిగా పట్టించుకోవడం లేదని, సమస్య అని వెళ్లి కేసు పెడితే పోలీసులు బాధితులను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి పదిసార్లు తిప్పుతున్నారని తెలియజేశారు. అలాగే అనంతపురం వికలాంగుల విభాగం జిల్లా కార్యదర్శి రాహుల వెంకటేష్ మాట్లాడుతూ డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశంలో ఏదో ఒక రాష్ట్రంలో, ఏదో ఒక జిల్లాలో, ఏదో ఒక మండలంలో, ఏదో ఒక మూలన మహిళలపై మానవ మృగాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఈ చట్టాలు నేతి బీరలో నెయ్యి వేయడం తప్ప ఇవి ప్రజలను రక్షించేలా లేవు, భక్షించేలా ఉన్నాయని మా సంస్థ ద్వారా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, హోంశాఖలు, డీజీపీలు ఎందుకు మహిళల కొరకు చట్టాలను కఠినాంతరం చేయలేదని తెలియజేశారు.
నా పేరు తిరుపతి సురేష్. నేను సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజా రక్షణ భేరి కమిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు కలకత్తాలోని జూనియర్ డాక్టర్ అభయపై జరిగిన అత్యాచారం విషయమై మాట్లాడడం జరుగుతుంది. స్వాతంత్రం వచ్చి ఈ రోజుకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ మహిళలకు రక్షణ లేదు. స్వాతంత్ర సమరయోధుల్లో మహాత్మా గాంధీ గారు ఏ రోజు అయితే అర్ధరాత్రి పూట ఆడపిల్ల ఒంటరిగా నడుస్తుందో ఆ రోజే మనకు నిజమైన స్వతంత్రం వచ్చిందనేసి అన్నారు. కానీ ఈరోజు పట్టపగలు కూడా ఆడపిల్ల ఒంటరిగా నడవలేని పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు దిశ, ఇప్పుడు అభయ. ఇంకా ఎంతమంది ప్రాణాలను పణంగా పెట్టాలి? మహిళల కోసం ఎన్నో చట్టాలు అయితే తీసుకొచ్చారు, కానీ ఇప్పటికీ కూడా తప్పు చేసినటువంటి వ్యక్తికి శిక్షలు పడినటువంటి దాఖలాలు లేవు. అసలు చట్టం ఏం చేస్తుంది? పోలీసు వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ముందుగా ఈ విషయంపై నేను మాట్లాడదలుచుకున్నాను. కారణం ఏమంటే, అభయ కేసులోనే ఆమె అంత్యక్రియలు జరిగిన తరువాత ఎఫ్ఐఆర్ కట్టడం ఏంటి అంటే, అంతకుముందు అంతా నిద్రపోతున్నారా అనేసి నేను వారిని ప్రశ్నిస్తున్నాను. అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు వారిని కూడా మందలించడం జరిగింది. ఇదైతే సంతోషకరమైనటువంటి విషయమే. అధికార బలంతో మీరే కేసులు పెడుతున్నారు, అలాగే మీరే కేసును సాల్వ్ చేస్తున్నారు, కోర్టు వరకు అసలు తీసుకెళ్ళటం కూడా లేదు. అలాగే తప్పు చేశారు, తప్పు జరిగిందని మీ వద్దకు వచ్చినప్పుడు ఎందుకు మీరు వారిపైన కేసులు ఎఫ్ఐఆర్ చేయట్లేదు? అసలు చేయకపోగా వారిని తప్పు జరిగిందనేసి మీ వద్దకు వచ్చినటువంటి ఆ బాధితుల్ని ఒకటికి పది సార్లు ఇరవై సార్లు అయినా కానీ సరే తిప్పుకుంటున్నారు, కానీ ఎఫ్ఐఆర్ చేయడం లేదు. ఈ విషయం పైన వ్యవస్థ అలాగే పోలీసు ఉన్న పోలీసు ఉన్నతాధికారులు వీటిపైన దృష్టి పెట్టాలనేసి సంస్థ తరపున మేము కోరుకుంటున్నాము. కేవలము అభయ కేసే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి మేము పలు జిల్లాల్లోనూ తిరుగుతూ మా దగ్గరకు వచ్చినటువంటి సమస్యలను మేము తీసుకెళ్తుంటే పోలీస్ వ్యవస్థ కొన్ని చోట్ల చాలా అంటే చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కారణం ఏమంటే, ఒక వ్యక్తి చనిపోయింది, ఆమె చంపబడిందనేసి వెళ్ళిన తర్వాత కూడా ఆమెకి ఇప్పటికి కూడా న్యాయం జరగలేదు. ఆయనంతకు ఆయన ఎస్ఐ గారు నేను చెప్పిందే వేదం అనే ధోరణిలో వెళ్ళి ఫైనల్గా మేము ఏదైతే కావాలనేసి పోస్ట్ మార్టం అడిగినామో అది ఇన్ని రోజులు గాంగు మొన్న ఇచ్చినట్లు మాకు సమాచారం. వాటిపైన కూడా మేము ముందుకెళ్ళాలనేసి ఎప్పుడు అనుకుంటున్నాము. ముందుకెళ్ళడం అంటే మేము ఆశించినటువంటి ఫలితం అనేది రాలేదు. అందువల్ల మేము పై అధికారులను కలిసి మళ్ళీ కేసు రీఓపెన్ చేయాలనేసి ఉద్దేశంతో ఉన్నాము. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. వాటన్నిటి మీద కూడా మేము ఆ జిల్లా యొక్క పై అధికారులను కలిసి అధికారులకు ఆ సమస్యను వివరించి ఆ సమస్య మీద వెంటనే పరిష్కారం పొందుతామనేసి ఆ మీడియా పరంగా తెలియజేస్తున్నాము.
సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ భేరి జిల్లా కమిటీ వికలాంగుల వింగు అనేటువంటి రాగుల వెంకటేష్ సెక్రటరీగా సంస్థ ద్వారాగా ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా మహిళా చట్టాలు ఎన్నో ఉన్నప్పటికీ ఏదో ఒక జిల్లాలో, ఏదో ఒక రాష్ట్రంలో, ఏదో ఒక మూలన మహిళల పైన మానవ మృగాలు వేటాడుతూనే ఉన్నాయి. ఈ చట్టాలు నేతి బీరలో నెయ్యి చందం మాదిరే అయిపోయినాయి తప్ప ఇవి రక్షించి వాళ్ళని శిక్షించడానికి ఏమాత్రం ఉపయోగపడలేదని చెప్పేసి మా సంస్థ ద్వారాగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆ పోలీస్ వ్యవస్థ కూడా ఎట్లుందంటే ఆలు మొగుళ్ళు కలిసి సినిమా చూడబోతే రక్షభటులను వచ్చి భక్షభటుల మాదిరి తయారైనారు. మరి ఇది చట్ట లొసుగులా, రాజకీయ ఒత్తిళ్ళ, మళ్ళా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద హోంశాఖలు కానీ డీజీపీలు కానీ ఏం చేస్తున్నారో, ఈ చట్టాలు ఎందుకు పకడ్బందీగా చేయలేకపోతున్నారో, మహిళలకు ఎందుకు రక్షణ కల్పించలేకపోతున్నారో ఈ సభ్య సమాజం ప్రశ్నిస్తూనే ఉంది. అయినా కూడా వాళ్ళకి చీమ కుట్టినట్లు కూడా లేదు. మరి చట్టాలు ఎన్నో ఉన్నప్పటికీ కనీసం స్వతంత్రం వస్తే ఒక మహిళ, ఒక బాల బాహిళలు కూడా పబ్లిక్ లో తిరగడానికి ఎంతో భయంగా ఉన్నది. మళ్ళా స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీ మహాత్ముడు గ్రామం నుంచి పట్టణాల్లో మహిళ ఏ రోజు అయితే ఫ్రీగా తిరుగుతుందో ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చిందని చెప్పి చెప్పడం అనేది నీటి బుగ్గలాగానే మారిపోయింది. ఇప్పటికైనా ఈ మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలు స్కూళ్ళలోనైతే, ఇండ్లలోనైతే, బజార్లోనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాల ద్వారాగా పగడబందీగా దీన్ని తీసుకోవాలని ఆర్టీఐ సంస్థ ద్వారాగా అనంతపురం జిల్లా కమిటీ ట్రెజరీగా మేము మీకు మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం.